Welcome to R L thirteen news. Godduvanipalem గ్రామంలో వినాయక చవితి నవరాత్రుల మహోత్సవములు. జీవీఎంసీ అరవై నాలుగో వార్డు పెదగంట్యాడ గొడ్డువానిపాలెం గ్రామంలో కమ్యూనిటీ హాలు వద్ద శ్రీ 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 కుంచుమాంబ శెట్టి బలిజ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా విఘ్నేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో జనసేన పార్టీ అరవై నాలుగవ వార్డు కార్పొరేటర్, విశాఖ జిల్లా డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి మరియు పెందుర్తి మాజీ శాసనసభ్యులు తిప్పల గురుమూర్తిరెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి మాట్లాడుతూ విఘ్నాలను తొలగించి సద్బుద్ధిని ప్రసాదించే వినాయకుడు జ్ఞానం విజయానికి సంకేతమని, ఈ పవిత్ర పర్వదినం సందర్భంగా ప్రజలందరి ఆరోగ్యం, ఆనందం, శాంతితో ఉండాలి అని ప్రత్యేకంగా ప్రార్థించినట్లు తెలియజేశారు. గొడ్డువానిపాలెం గ్రామ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ గ్రామ అభివృద్ధి కోసం నా శక్తివంతులా కృషి చేస్తానని వారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కమిటీ గౌరవ అధ్యక్షులు Nelli Appalaraju, committee chairman Nelli Gurumurthy, president Goddu Ramana, secretary Nadugatla Prasad, treasurer Pitani Madhavarao, working president Pitani Appanna, Setti Chinna, Goddu Gurumurthy, Goddu Srinu, Simha Balaraju, Goddu Vijay, Kandipilli Govinda, Nelli Vasu, Nelli Govindarao, Kandipilli Raju, Goddu Suribabu తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ గణనాథుని ఆశీస్సులు మనందరి మీద, మన గ్రామం మీద, అదేవిధంగా మన వార్డు, మన నియోజకవర్గం, మన జిల్లా, మన మన రాష్ట్రం, మన దేశ ప్రజలందరి మీద కూడా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని, భగవంతుని ఆశీస్సులతో మనందరం కూడా సుఖ సంతోషాలతో ఎటువంటి గోడలు గొడవలు లేకుండా చక్కని జీవన జీవితం సాగించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన గ్రామంలో ఈరోజు ఇంత చక్కగా చాలా దగ్గరికి వెళ్ళాను, చాలా దగ్గర అన్ని దగ్గర కూడా చాలా చక్కగా వినాయకుడికి చాలా మన వార్డులో కానీ బయట వార్డులో కానీ మన జిల్లాలో చాలా దగ్గరికి వెళ్ళాను. అన్ని దగ్గర కూడా వినాయకుడిని చాలా చక్కగా సత్కరించి చక్కగా డెకరేట్ చేసి దేవుని యొక్క ఆశీస్సులు అందరికీ అందే విధంగా అందరూ కూడా పూజలు చేస్తాం.
అందరూ కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మన గుడ్డపా గొడ్డవానిపాలెం గ్రామం అంతా కలిపి ఒకే మాట మీద మరి శ్రీ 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 వర వరసిద్ధి వినాయక స్వామి ఉత్సవాలు గొడ్డవానిపాలెంలో మరి మొట్టమొదటిసారిగా అందరూ కలిపి చేస్తున్న ఉత్సవం శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పండగ.
ఈ పండుగ పుర పురస్కరించుకొని మొన్నే నా దగ్గర గ్రామస్తులు అందరూ కూడా అందరూ కూడా వచ్చి మనందరూ కూడా ఊరు బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటున్నామని చెప్పన్నారు. నేను అందరూ కూడా నాకు తెలిసిన వ్యక్తులు, మీ గ్రామస్తులు వాళ్ళ తండ్రులతో సన్నిహిత సంబంధం ఉన్న వ్యక్తులు అందరూ వచ్చారు. సో ఈ గ్రామంతో ఎప్పుడూ కూడా మాకు రాజకీయాలతో సంబంధం కాదు, పదవులతో సంబంధం కాదు.
కిందటే ఈ గ్రామ అభివృద్ధికి తను ఎంతగానో కృషి చేసినటువంటి దాఖలు మనం చూసాం. మరి ఈ రోజుని కూడా మనకి మాజీ ఎమ్మెల్యే కానీ, గత రెండుసార్లు మున్సిపల్ చైర్మన్ కానీ ఈ యొక్క ప్రాంత పెదగంట ప్రాంతానికి అభివృద్ధి పథంలో నడిపించినటువంటి మన గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు తిప్పల గురుమూర్తి రెడ్డి గారికి మన గొడ్డువానిపాలెం శ్రీ శ్రీ కుంచుమాంబ శెట్టిబలిజ సంక్షేమ సేవా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరి గురుమూర్తి రెడ్డి గారు భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు అధిరోహించడానికి ఆ భగవంతుని ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని, మరి మంచి మనిషి, ఎవరికి అన్యాయం చేయని వ్యక్తి కాదు. మరి ఏదైనా నిష్కలంగా ఉంటే అది ఓపెన్ గా కొండ బదులు మాట్లాడే వ్యక్తిత్వం ఉన్నటువంటి మన గురుమూర్తి రెడ్డి గారికి ఆ యొక్క వినాయక వరసిద్ధి వినాయక యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ పుష్కలంగా ఉండాలని, మన భవిష్యత్తులోని మరొకసారి ఎమ్మెల్యే కానీ, మేయర్ కానీ, ఎంపీ కానీ అవకాశం వచ్చేటట్టుగా ఆ వరసిద్ధి వినాయక ఆశీస్సులతో మన కమిటీ వారి తరఫున కూడా ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మాజీ శాసనసభ్యులు మనకు అత్యంత అవసరమైనటువంటి శ్రీ తిప్పల గురుమూర్తి రెడ్డి గారిని.
చైర్మన్గా చేశారు. మనం రెండు కూడా చూసాం. ఇంకా మేయర్గా చేశారు. ఇంకా మనం మినిస్టర్గా ఇంకా చూడాలని ఏంటి ఈ గొడ్డువానిపాలెం కమిటీ పెద్దలకు, కమిటీ కుర్రోళ్ళకు, మహిళా మండలం మహిళా మండలం సభ్యురాలకు వీళ్ళందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుసుకున్నాం. ఎందుకంటే గురుమూర్తి రెడ్డి గారు చక్కటి సలహాలు ఇచ్చారు. ఎందుకంటే మనం గత ఎన్ని సంవత్సరాలు బట్టి ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ఆ ఇబ్బందులన్నీ కూడా ఈ రోజు పక్కన పెట్టేసి మన గౌరవ అధ్యక్షుడు నెల్లి అప్పలరాజు గారు, మరి అలాగే నడిగట్ల ప్రసాద్, తర్వాత గొడ్డు రమణ అందరం కలిసి ఒక అంగణం కట్టుకొని వీళ్ళందరినీ కూడా ఒక ఏకదాటి మీద తీసుకొద్దామనేసి అనుకుంటున్నాం. ఏ విషయంలోనూ కూడా ఏది కూడా రాజీ పడకుండా మనకున్న దాంట్లోనే ఆ సరిపెట్టుకుంటూ పోతూ మనం ముందుకెళ్ళాలా, సాగుదా ముందుకు సాగుదామనేసి మీ అందరి ముందట నేను సభాముఖంగా మనవి చేస్తూ ఈరోజు సెలవు తీసుకుంటున్నాను.